హాయ్ ఫ్రెండ్స్, మీషోలో బుక్ చేశానండి. చాలా బుక్ చేశాను చూడండి. ఇవి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్, హల్దీ కుర్తీస్, ఒక టాప్ అండి. చాలా బాగా వచ్చేసాయి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. క్వాలిటీ ఎవరికైనా నచ్చినట్టయితే కామెంట్లో లింక్ పెంచేస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. బ్లౌజ్ అయితే 350 రూపీస్కే చాలా బాగా వచ్చిందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. కలర్ వచ్చేసి సేమ్ పిక్చర్లో ఎలా ఉందో ఆ కలరే వచ్చేసిందండి. థిక్ పింక్ కలరు, ఇలా పఫ్ వచ్చేసింది. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి వర్క్ వచ్చేసిందండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసింది. ఇలా గోటాపట్టి వర్క్ వచ్చేసింది. బ్యాక్ హుక్స్ అండి, చాలా బాగా వచ్చేసింది. మొత్తం గోటాపట్టి వచ్చేసింది. లైనింగ్ వచ్చేసి కాటన్ వచ్చేసిందండి. ఇలా బటన్స్ హుక్స్ల కాడ చూస్తే గోటాపట్టి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మార్జిన్ వచ్చి 1 ఇంచ్ ఉందండి. కప్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. కప్స్ క్వాలిటీ బాగానే ఉందండి. ఫ్రెండ్స్ కట్ వచ్చేసింది. హ్యాంగింగ్స్తో బాగా వచ్చేసాయండి. చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్కి అయితే 5 స్టార్ ఇవ్వచ్చండి. హ్యాంగింగ్స్ వర్క్తో వచ్చేసాయి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి. బ్యాక్ హుక్స్లు వచ్చేసాయి. చాలా బాగుంది. బ్లౌజ్ నెక్ అయితే ఇలా ఉందండి. ఈ షేప్లో వచ్చేసింది. ఫ్రంట్ నెక్ అయితే రౌండ్ వచ్చేసింది. బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. వేసుకుంటూ ఇలా ఉంది. హ్యాండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. 5 స్టార్ ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి అండి కుర్తా అండి. చాలా బాగుంది. 300కే వచ్చేసింది. చాలా పార్టీ వేర్ కుర్తా అండి. వెస్ట్రన్ వేర్ మోడల్స్లో ఉంది. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ వచ్చి రఫుల్ వచ్చేసిందండి. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చేసి బటన్స్ ఇచ్చాడు. ఇక్కడ హిప్ కాడ స్టిచబుల్ ఇచ్చాడండి. ఎలాస్టిక్ ఇచ్చాడు. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. క్లాత్ మాత్రం ఇలా ఉంది. లైనింగ్ ఏం రాలేదండి. క్లాత్ తిక్కుగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చాడు. హ్యాంగింగ్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇవి వచ్చేసి హల్దీ కోసం కుర్తీస్ అండి. టూ పేర్స్ తీసుకున్నాం. ఎల్లో కుర్తీస్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇలా ట్రాన్స్పరెంట్ కవర్లో వచ్చేసాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇవి వచ్చేసి కాటన్ అండి. ప్యూర్ కాటన్ వచ్చేసింది. ఇలా కాలర్ నెక్ వచ్చేసింది. హ్యాండ్స్కి మాత్రం ఇక్కడ బటన్స్ ఇచ్చారు. ఇలా పట్టి ఇచ్చి బటన్స్ ఇచ్చారండి. హ్యాండ్స్ 3/4 వచ్చేసింది. ఈ డ్రెస్ మొత్తం వైట్ ఎల్లో కాంబినేషన్ వచ్చేసాయి. ఇలా స్లిట్ వచ్చేసింది. లైనింగ్ ఏం రాలేదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. క్లాత్ స్మూత్గా ఉందండి. ఐరన్ చేసుకునే అవసరం లేకుండా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి సేమ్ డ్రెస్ అండి. అన్బాక్సింగ్ మీ ముందే చేస్తున్నాం. అన్ని అన్బాక్సింగ్ వీడియో షార్ట్ వీడియోలో పెట్టాము. ఒకసారి చూడకుంటే చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని లింక్స్ వచ్చేసి మేము కామెంట్లో పిన్ చేస్తాం. ఒకసారి ట్రై చేసి చూడండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. పింక్ బ్లౌజ్ మాత్రం ఎవరు మిస్ కావద్దండి.
ఈ డ్రెస్ వచ్చేసి అయితే సేమ్ టు సేమ్ వచ్చేసిందండి. క్వాలిటీ సేమ్ ఉంది, కలర్ సేమ్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.